South heroine Keerthy Suresh గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. తెలుగులో నేను శైలజ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఆ తర్వాత వచ్చిన మహానటి సినిమాతో స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. అలా తెలుగు, తమిళ్లో వరుస అవకాశాలు అందుకున్న ఈ బ్యూటీకి మాత్రం విజయాలు దక్కలేదు. మహానటి సినిమా తర్వాత కీర్తి నటించిన ఒక్క సినిమా కూడా విజయం సాధించలేదు. మధ్యలో మహేష్ బాబుతో చేసిన సర్కారు వారి పాట ఓ మోస్తరుగా ఆడింది. అయినప్పటికీ గ్లామర్ షోకి చాలా దూరంగా ఉంటూ వచ్చారు కీర్తి. ఇప్పటివరకు ఆమె ఒక్క సినిమాలో కూడా గ్లామర్ రోల్స్ చేసింది లేదు. సర్కారు వారి పాట సినిమాలో ఆ గీతను చెరిపివేసింది అనిపిస్తుంది. అది కూడా కేవలం ఒక్క పాటలో. ఆ సినిమా మినహాయిస్తే ప్రతి సినిమాలో పద్ధతిగానే కనిపించారు కీర్తి. అయితే తాజాగా వినిపిస్తున్న సమాచారం మేరకు పద్ధతి అనే మాటను పక్కన పెట్టేసిందట కీర్తి. ఆమె ప్రస్తుతం బాలీవుడ్ లో బేబీ జాన్ సినిమా చేస్తుంది. తమిళ తేరి సినిమాకు రీమేక్ గా వస్తున్న ఈ సినిమాలో వరుణ్ ధావన్ హీరోగా నటిస్తున్నాడు. అయితే ఈ సినిమాను ఓకే చేసే ముందే లిప్ లాక్స్ కంపల్సరీ అని కండిషన్స్ పెట్టారట మేకర్స్. ఇక కీర్తి కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి సినిమాలు మాత్రమే చేస్తానని అనుకుంటే కుదరదు కదా అని ఒప్పేసుకుందట. అలా కీర్తి తన కెరీర్ లో first time lip lock scene చేయబోతుందట. అది కూడా వరుణ్ ధావన్ తో. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మరి ఈ సినిమా తర్వాత కీర్తికి వరుస అవకాశాలు వస్తాయా అనేది చూడాలి.